మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మెగా హీరోలకు ప్రేక్షకుల్లో ఏ స్థాయిలో క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Allu Arjun స్టార్ స్టేటస్ ను అందుకోవడంలో మెగా హీరోల పాత్ర ఎంతో ఉంది. అయితే Allu Arjun వైసీపీ నేత తరపున ప్రచారం చేయడం మెగా హీరోలకు అస్సలు నచ్చలేదనే సంగతి తెలిసిందే. Allu Arjun ఇందుకు సంబంధించి సంజాయిషీలు ఇచ్చుకున్నా బన్నీపై నాగబాబు తన కోపాన్ని ప్రత్యక్షంగానే వెల్లడించారు. అయితే బన్నీపై పవన్ కూడా కోపంగానే ఉన్నారని పవన్ కామెంట్ల ద్వారా అర్థమవుతోంది. ఏపీ డిప్యూటీ సీఎం అయిన Pawan Kalyan 40 సంవత్సరాల క్రితం సినిమాలలో హీరో అడవులను కాపాడేవాడని, ఇప్పుడు స్మగ్లింగ్ చేయడమే హీరోయిజం అయిందని చెప్పుకొచ్చారు. ఒక సినిమాకు సంబంధించిన వ్యక్తిగా అలాంటి సినిమాలు చేయడం నాకు కష్టం అని, అది బయటకు మంచి మెసేజ్ ను ఇవ్వలేదని ఆయన తెలిపారు. Pushpa గురించి Pawan Kalyan రియాక్ట్ కావడం అభిమానులను ఒకింత ఆశ్చర్యానికి గురి చేస్తోంది. బన్నీ Pushpa సినిమాలో గంధపు చెక్కలు స్మగ్లింగ్ చేసే వ్యక్తి పాత్రలో నటించారు. ఆ పాత్ర విషయంలో కొన్ని విమర్శలు ఉన్నా ఆ విమర్శలకు చెక్ పెట్టే విధంగా Pushpa the rule విషయంలో జాగ్రత్తలు తీసుకున్నారని తెలుస్తోంది. పవన్ టార్గెట్ చేయడంతో Pushpa 2 సినిమాకు మెగా ఫ్యాన్స్ కు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. Pushpa the rule movie ఈ ఏడాది డిసెంబర్ నెల 6వ తేదీన విడుదల కానుంది. Pushpa the rule movie ఏకంగా 400 కోట్ల రూపాయల అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కుతుండగా ఈ సినిమా బిజినెస్ కూడా భారీ స్థాయిలోనే జరిగింది. Pushpa the rule cinema ఏ స్థాయిలో ప్రేక్షకులను మెప్పిస్తుందేమో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.